Pushpa 2 trailer launch event Patna లో చాలా ఘనంగా జరిగింది. అశేష జనవాహిని మధ్య ఈ ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. భారీగా తరలి వచ్చిన జనాల మధ్యలో ట్రైలర్ను విడుదల చేయడం అయితే జరిగింది. ట్రైలర్ కూడా అందరినీ చాలా ఆకట్టుకున్నట్లుగానే కనిపిస్తా ఉంది. అయితే ఈ కార్యక్రమంలో Patna డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సిన్హా కూడా పాల్గొన్నారు. దీంతో పాటు మూవీ టీం మొత్తం పాల్గొంది. భారీగా విచ్చేసిన అభిమానులను ఉద్దేశించి రష్మిక, Allu Arjun మాట్లాడడం అయితే జరిగింది. రష్మిక హిందీలో అదరగొట్టేశారు. దాంతోపాటు Allu Arjun కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. అయితే Allu Arjun ఫ్యాన్స్ ఉద్దేశించి మాట్లాడుతూ, పుష్ప అంటే ఫ్లవర్ కాదు, పుష్ప అంటే ప్రేమ అని చెప్పేసి Patna ప్రజలకి తన మీద ఉన్న ప్రేమను అయితే చూపించారు. Patna ప్రజలు ఎక్కువగా ఆదరించడం వల్ల సినిమా హిట్ అయిందని, నేషనల్ అవార్డు గెలుచుకోవడానికి సహకరించిందని ఆయన ప్రేక్షకులను ఉద్దేశించి అయితే మాట్లాడడం జరిగింది. దీంతో పాటు రానున్న రోజుల్లో తాను చేయబోయే ప్రతి ఫిలింకి సంబంధించి అప్డేట్ కూడా ఇచ్చారు. తాను రానున్న రోజుల్లో ఎక్కువ మల్టీ లాంగ్వేజ్లో మూవీ చేయడానికి తాను ప్రయత్నిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరోవైపు Rashmika Mandanna కూడా మాట్లాడుతూ తన మీద భారీగా ప్రేమను కురిపిస్తున్న Patna ప్రజలందరికీ లవ్ you అయితే చెప్పింది. మొత్తంగా నార్త్ సైడ్ నుంచి చూస్తే తనకు ఎక్కువ ఫ్యాన్ బేస్ నార్త్ సైడ్ నుంచే వస్తుందని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఇంతమంది ప్రేక్షకుల మధ్యలో ట్రైలర్ను లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉందని ఆవిడైతే చెప్పడం జరిగింది. Allu Arjun కూడా ఫ్యాన్స్ కి తన మీద ఉన్న ప్రేమను అయితే వ్యక్తపరచడం జరిగింది. తన హిందీ కొద్దిగా మాట్లాడడం రాదని, హిందీలో తప్పులుంటే క్షమించమని కూడా ఆయన చెప్పారు. దానికి ఫ్యాన్స్ నుంచి కూడా లేదు, హిందీలో కంటిన్యూ చేయమని చెప్పి ఫ్యాన్స్ కూడా చెప్పడం అయితే జరిగింది. ఫ్యాన్ మొత్తం మీద దేశం మొత్తం చూపు Patna వైపు చూసేలా పుష్ప 2 అయితే చేసింది. భారీ జనసందోహం మధ్య Patna లో ఈ ఈవెంట్ అయితే జరిగింది. ఎందుకు Patna లో పెట్టారు అని ప్రత్యేకంగా కారణాలు వెతుక్కునే దానికంటే ఎందుకు Patna లో పెట్టకూడదు అని చూపించడానికి ఈ ట్రైలర్ ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఆ క్రౌడ్ కానీ, ఆ ఫ్యాన్స్ కానీ, ఆ వచ్చిన జనసందోహం కానీ, ఆ అరేంజ్మెంట్స్ కానీ, సెక్యూరిటీ కానీ, telugu film ఇండస్ట్రీలో ఇది బీట్ చేయడం అనేది ఎవరి వల్ల కాదు. మన గడ్డ మీద మనం సినిమా ట్రైలర్ లాంచ్ పెట్టుకుని ఇంతమంది వచ్చారు, అంతమంది వచ్చారని చెప్పుకోవడం వేరు. పక్క గడ్డ మీదకి వెళ్ళి అక్కడ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని పెట్టుకొని దానికి భారీగా జనాన్ని సేకరించడం కాదు, దానికి భారీగా జనాన్ని రాబట్టడం చాలా పెద్ద టాస్క్. ఆ జనాన్ని, ఆ ఫ్యాన్స్ని గ్యాదర్ చేసుకోవడంలో, ఫ్యాన్స్ని రాబట్టుకోవడంలో పుష్ప 2 100కి 100% సక్సెస్ అయిందని చెప్పాలి. లేదంటే కేవలం ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి ఇన్ని లక్షల మంది జనం రావడం Patna చరిత్రలో ఎప్పటికీ వరకు లేదు. ఆ రాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి కానీ, లేదంటే ప్రధాని వచ్చినప్పుడు కానీ ఇంత భారీ సంఖ్యలో జనాలు రావడం కానీ, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయడం కానీ జరగదు. కానీ మొత్తం మీద చూసుకున్నట్లయితే Patna మోతం మోగిపోయింది. పుష్ప 2 ది రూల్తో Patna అల్లాడిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే Patna లో పుష్ప 2 తగ్గేదే లేదనిపించింది.